ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, ఒక మరొక కొటేషన్. శరీరాన్ని ఎప్పుడూ నమ్మకూడదు, నీ మనస్సాక్షిని నమ్ము. నీ శరీరాన్ని ఎప్పుడూ నమ్మకూడదు, నీ మనస్సాక్షిని నమ్ము. ఎందుకంటే నీ మనస్సాక్షి మంచి చెప్తుంది, శరీరము తప్పు చేయమంటుంది. నీ మనస్సాక్షి నీ మేలు కోరుతుంది, శరీరం అయినా పర్వాలేదు కానీ అంటుంది. కానీ నీ మనస్సాక్షి మాత్రం వద్దు, అది తప్పు, అది తప్పు, అది తప్పు అని చెప్తుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, నీ శరీరానుసారంగా నీ శరీరం ఏదైతే కోరుతుందో అది చేసావంటే ఖచ్చితంగా నీ లైఫ్ జీరోనే, జీరోనే. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, శరీరాన్ని బట్టి నువ్వు ఫాలో అవ్వద్దు. నీ నీ లోపల ఒక మనస్సాక్షి ఉంటుంది, దాన్ని బట్టి ఫాలో అవ్వు, దాన్ని బట్టి ఫాలో. అది ఎప్పటికీ కూడా నీ మేలు కోరుతుంది కానీ నీ కీడు కోరదు. నీ శరీరం నీ కీడు కోరుతుంది. ఆ పర్వాలేదు, ఎవరు చూశారు, ఎవరు చూశారు, ఏమైంది కానీ అని నిన్ను రెచ్చగొడుతూ ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నీ శరీరాన్ని బట్టి నువ్వు వెళ్ళొద్దు. నీ శరీరం ఏది చెప్తే, నీ కన్ను ఏది చెప్తే, నీ చూపు ఏది చెప్తే, నీ చెయ్యి ఏది అని అంటే అట్లా వెళ్ళనే వెళ్ళొద్దు. ఖచ్చితంగా నువ్వు జీరో అవుతావు. నీకున్న పరువంతా పోతుంది, నీకున్న ఇమేజ్ అంతా డ్యామేజ్ అవుతుంది. నీ మనస్సాక్షి చెప్పింది చెయ్యి ఆ క్షణంలో, ఓకేనా? శరీరాన్ని బట్టి నువ్వు వెళ్ళొద్దు, నీ మనస్సాక్షిని బట్టి నువ్వు ఫాలో అవ్వు, అంతే. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.